దేవరకద్ర నియోజకవర్గం రైతునేస్తం కార్యక్రమంలో భాగంగా అడ్డాకుల మండల కేంద్రం రైతు వేదికలో వర్షాకాలం సీజన్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం చేపడుతున్న పథకాలపై, రైతు భరోసా పథకాలపై అభిప్రాయాలను తెలుసుకునేందుకు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ప్రత్యేకంగా పాల్గొన్నారు. నియోజకవర్గ రైతులు, వ్యవసాయ అధికారులతో కలిసి మాట్లాడి రైతుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. అనంతరం అడ్డాకుల మండలంకు సంబంధించిన పలువురి లబ్ధిదారులకు రైతు బీమా, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మహిళలకు అందజేశారు. తదనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో వర్ణే అడ్డాకుల రహదారి బ్రిడ్జి పెండింగ్లో ఉండడంతో నిర్మాణానికి సంబంధించిన భూసేకరణపై రైతులలో ఎంపీడీఓ ఆఫీసులో చర్చించి బ్రిడ్జిపై పరిశీలిస్తామని తెలియజేశారు.
ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు చాలా ముఖ్యమైన విషయాలు, పంట గురించి కానీ, పంటలు ఏ విధంగా పెట్టాలి, పంటలకు ఏం చేయాలి. తర్వాత మన డిసెంబర్ లోపల కూడా భరోసా యొక్క పైసలు వచ్చేటట్టు కూడా చూస్తే బాగుంటుందని మా యొక్క ఉద్దేశము. ఈ యొక్క ప్రోగ్రాం వల్ల మనకు ఎంతో చాలా సంతోషం. ఏదైతే మీరు వాగ్దానం.
సార్, మాది గౌరవ నాగేశ్వర రెడ్డి, గోటూరు గ్రామము. వివరాలు వ్యక్తపరుస్తున్నాము. ముఖ్యంగా రైతుల గురించి రైతు భరోసా కార్యక్రమం మీరు చేపట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు మన ముఖ్య మంత్రివర్యుల గారికి, వ్యవసాయ మంత్రివర్యుల గారికి, తుమ్మల నాగేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంటే ప్రతి ఒక్క రైతు పంట పండించే ఎంత భూమి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతు పంట అభివృద్ధి చేస్తేనే దేశానికి పేరు వస్తుంది. అందరికీ ప్రజలకు రైతులు పండించినటువంటి పంట అందుతుంది కనుక దాంట్లో డిసప్పాయింట్ చేయకుండా లిమిటెడ్ గా పది ఎకరాలు కానీ ఐదు ఎకరాలు పెడితే ఇస్తారు. ఎందుకంటే ఇంకొకటి సార్, మీరు లోన్ల కొరకు ఎక్కడైనా IT IT ఎక్కడైనా ఉంటే కూడా
రోడ్లపై రోడ్ల మీద కూడా రైతు భరోసా, రైతు బంధు గత ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, గుట్టలకు, చెట్లకు, అన్నిటికీ, బడా వ్యాపారులకు, బడా వ్యవసాయం ఉన్న వాళ్ళు, వ్యవసాయం శాఖ వాళ్ళు అధికారులు గుర్తించలేక వాళ్ళకు కూడా అందరికీ రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వ్యవసాయం చేసే వాళ్ళకు తప్ప వేరే వాళ్ళకు కూడా ఇవ్వద్దని తెలియజేస్తున్నాము. మరి రైతులు చాలా కష్టపడి కాలంలో రైతు పంట పండిస్తున్నాడు, వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా ఇవ్వాల్సిందిగా తెలియ.